అర్హతలే విజయానికి మార్గం. సచిన్ తెందూల్కర్ ఒక ఉదాహరణ. జీవితం మన కోరికల ప్రకారం నడవదు, మన అర్హతల మేరకే ఫలితాలు ఉంటాయి అనేది ఒక ముఖ్యమైన సూత్రం. మనం దేనినైతే కోరుకుంటామో దానిని సాధించేందుకు తగిన అర్హతలను సంపాదించుకోవాలి. సాధారణ వ్యక్తి కీర్తి ప్రతిష్టలను ఆశిస్తాడు, కాని అవి లభించిన తర్వాత వాటితో వచ్చే గోప్యత లేకపోవడాన్ని బాధగా భావిస్తాడు. పేదవాడు డబ్బుంటే చాలనుకుంటాడు, కాని ధనవంతుడు సంతోషం లేదని వేదన చెందుతూ సాధారణ జీవితం కోసం తపిస్తాడు. ఒంటరిగా ఉన్నవారు తోడు కోసం ఎదురుచూస్తారు. తోడు దొరికిన తర్వాత తమకంటూ కొంత వ్యక్తిగత స్థలం, స్వేచ్ఛ కావాలని కోరుకుంటారు. ప్రేమించేవారు ఎవరు, నటిస్తున్నవారు ఎవరు అని తెలుసుకోవడం కొందరికి ఒక సవాలుగా మారుతుంది. జీవితం ఎప్పటికీ సంపూర్ణంగా అనిపించదు. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం దొరికినప్పటికీ అది మరొక కొత్త సమస్యకు దారి తీస్తుంది. వెలుగు ఉందంటే దానికి కారణం చీకటి ఉండటం.